గొల్లచెరువు సొసైటీకి సంబంధించిన సభ్యులమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మాకు మా డివిజన్కి సంబంధించిన చేపలు ఇప్పుడు ఇన్ని రోజులు మేము పోయి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి ఇప్పుడు చేపలు తీసుకొచ్చి మా దగ్గరికి ఇవ్వడానికి వచ్చిర్రు వీళ్ళు. గతంలో మేము పోతుంటే మోమిన్పేట పోయి తీసుకొచ్చి అప్పుడు కూడా మేము ఆటో ఛార్జ్ వేసుకొని పోయి అయినా కూడా తెచ్చుకుందాం, తెచ్చుకొని ఇడుచుకుందాం, కనీసం కొన్ని మిగులుతాయి, వీటికన్నా ఇబ్బంది మాకు కొంచెం చేదోడు వాదోడుగా అవుతుందని చెప్పి పోయి అంత దూరమైనా కూడా మోమిన్పేట పోయి దూరమైనా కూడా ఆటో ఛార్జీలు వేసుకొని పోయి తీసుకొని చేపలు తీసుకురావడం జరుగుతుండే. ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఈరోజు మా దగ్గరకు వచ్చింది ఈ బండి. ఈరోజు 5 మండలాలకు 4 మండలాలకు బండ్లు పంపించడం జరిగింది ప్రభుత్వం. ఇది కేవలం రాజకీయం. రేపు రానున్న రోజులలో ఓట్లు ఎలక్షన్స్ ఉన్నాయి, వాళ్ళ ఓటు బ్యాంక్ మాకు ఏ విధంగా అయితే కావాలనో ఆ ఓటు బ్యాంక్ కాపాడుకోవడానికి కనీసం వాళ్ళు కావాలని రాజకీయంగా ఈరోజు గుర్తొచ్చి చేప పిల్లల దగ్గరికి తెచ్చేయాలని చెప్పి. ఇన్ని రోజులు ఏమైంది మరి? ఇన్ని రోజులు ఎందుకు ఇయ్యలేరు? పోయి దూరం పోయి తీసుకొచ్చిన పరిస్థితి ఎందుకు కలిగింది? కాబట్టి ఈ రానున్న రోజులలో ఇప్పుడు కనీసం ముదిరాజులకు ఒక్క టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం వ్యతిరేకంగా ఒక్క సీట్ ఇయ్యలేదు. మా ముదిరాజులకు మా వాయిస్ వినిపించుకునేకే మా మనుషులను లేనే లేకుండా కరువు చేసింది ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు రానున్న రోజులలో మా ముదిరాజులకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో, మా మత్స్యకారుల సొసైటీలకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో మేము అన్నీ ఈ తాండూరు గొల్ల చెరువు చెల్లె చాలు చేస్తాం, ఈ తాండూరు కాన్స్టిట్యున్సీకి వెళ్ళే చాలు చేస్తాం. పక్కనున్న పరిగిల మా వాళ్ళు ఎక్కుంటారు, ఇతర కోడంగల్ల మా వాళ్ళు ఎక్కుంటారు. కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీలలో ఎక్కడున్నా మా ముదిరాజు కమ్యూనిటీ ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడ మొత్తం మేము చైతన్యం తీసుకొచ్చి మాకు న్యాయం జరిగినంత వరకు ఈ గొల్ల చెరువు మొన్న దశాబ్ది ఉత్సవాలు చేసుకున్నారు. ఈ తాండ్రుని కాన్స్టిట్యున్సీలో పెట్టుకున్న చెరువు కాకుండా పక్కన మల్రెడ్డిపల్లిలో పోయి చేస్తారా మీరు? ఈరోజు ఒకటే ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని, మీరు ఇంత పెద్ద చెరువు ఉంది ఇక్కడ, ఇక్కడ దశాబ్ది ఉత్సవాలు చేయకుండా పోయి మల్రెడ్డిపల్లిలో చేయడం ఎంతవరకు సమంజసం? మీరు గతంలో హామీలు ఇచ్చిర్రు, ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ చేస్తామని చెప్పిండ్రు. ఒక్కసారి చూడండి, రోడ్ చూడండి, ఇక్కడ గుర్రపుడేక చూడండి, వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి ఎంత ఇబ్బంది అవుతున్నది. ఒక లైటింగ్ లేదు, ఒక చైర్స్ లేవు, ఇక్కడ దోమల బెడద అవుతుంది. ఇవన్నీ ఈ గుర్రపుడెక్కను తొలగించమని గతంలో ఎన్నిసార్లు ప్రభుత్వాన్ని విన్నవించినా కనీసం పట్టించుకున్న పాపన పోలేదు. కాబట్టి రానున్న రోజులలో మా ముదిరాజ్ కమ్యూనిటీని చైతన్యం చేస్తాం, మా మత్స్యకారులను చైతన్యం చేస్తాం. ఎక్కడికక్కడ వీలైనంత తొందరగా మాకైతే ఎవరైతే సపోర్ట్గా నిలుస్తారో వాళ్ళనే ఖచ్చితంగా గెలిపించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈరోజు తెలుసుకుంటున్నాం. ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన మా సంఘం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.